మా యూట్యూబ్ ఛానల్లో కథలు మీకు నచ్చితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ ఇంకా తెలిసిన వారికి షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ని లైక్ చేయండి. ఒక పెద్ద అడవిలో సుందరి అనే చిలుక ఉండేది. అది చాలా తెలివైంది, మధురమైన స్వరంతో మాట్లాడగలిగేది. అడవిలో ఉన్న అందరూ దానిని చూసి చాలా ఇష్టపడేవారు. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వచ్చి తన బలమైన వలతో సుందరి చిలుకను పట్టుకున్నాడు. చిలుక ఎంత కష్టపడ్డా వల నుంచి తప్పించుకోలేకపోయింది. వేటగాడు దానిని పట్టుకుని తన ఊరికి తీసుకెళ్లాడు. అక్కడ అతను చిలుకను ఒక బంగారు పంజరంలో పెట్టాడు. ప్రతిరోజు మంచి పండ్లు, గింజలు ఇచ్చేవాడు. కానీ స్వేచ్ఛలేని జీవితం చిలుకకు అస్సలు ఇష్టం లేకుండా పోయింది. తను ఎప్పుడూ చాలా దీనంగా ఉండేది. ఒకరోజు ఆ వేటగాడి కుమారుడు చిలుక దగ్గరికి వచ్చి తనను ఇలా అడిగాడు. చిలుక, నీకు ఇక్కడే మంచి భోజనం, బంగారు పంజరం, రక్షణ కల్పించాం కదా, మరి నువ్వెందుకు ఇలా బాధతో ఉన్నావు అని అడిగాడు. అప్పుడు చిలుక నవ్వి ఇలా చెప్పింది, స్వేచ్ఛనే నిజమైన ఆనందం. పంజరం బంగారంతో చేస్తే ఏంటి, అది పంజరమే కదా అని జవాబిచ్చింది. ఆ మాట విన్న వేటగాడికి చాలా బాధగా అనిపించింది. దీంతో ఒక ఆలోచన వచ్చింది. ఇక చిలుకను నిజమైన సత్యం చెప్పింది కదా అని గ్రహించి దాన్ని మళ్ళీ అడవిలో విడిచిపెట్టాడు. ఇక సుందరి చిలుక మిగతా జంతువులు తన స్నేహితులతో తన జీవితాన్ని ఎంతో ఆనందంగా గడిపింది. ఒక పెద్ద అడవిలో సింహం, నక్క, ఏనుగు, కోతి మరియు ఒక చిట్టెలుక మంచి స్నేహితులుగా ఉండేవారు. సింహం ఒకరోజు తను అలా వేటకు వెళ్తూ వేటగాడు పెట్టిన వలలో చిక్కుకుంది. తన బలమైన జాలంలో పడిపోయింది. అది ఎంత ప్రయత్నించినా బయటికి రాలేకపోయింది. కొద్దిసేపటికి అలా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ అలసిపోయి ఇక ఏమీ చేసేది లేక సహాయం సహాయం అని అరిచింది. దాన్ని విన్న మిగతా స్నేహితులు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాయి. ఏనుగు తన తొండంతో వలను తెగొట్టడానికి ప్రయత్నించింది. కానీ తన బలం సరిపోలేదు. వల చాలా దృఢంగా ఉంది. నక్క తన తెలివితో ఏదైనా మార్గం చూడాలని అనుకుంది. చాలా ఆలోచించింది. కానీ తన వల్ల అవ్వలేదు. కోతి చెట్టు మీద నుంచి ఎగిరి దాని ఆ వల మీద దూకుతూ ప్రయత్నించింది. కానీ ఆ వల చాలా బలంగా ఉండటం వల్ల తన వల్ల కూడా అవ్వలేదు. చివరికి చిట్టెలుక అనుకోకుండా వచ్చి తన పదునైన పళ్ళతో వలని మొత్తం తుక్కు తుక్కుగా నమిలేసింది. వలకి ఉన్న గట్టి తాళ్ళు తెగిపోయాయి. కొద్దిసేపటికే సింహం స్వేచ్ఛగా బయటకు వచ్చేసింది.
సింహం ఆనందంతో స్నేహితులను చూసి, మీరు లేకపోతే నేను ఇక్కడి నుంచి అసలు బయటపడేదాన్నే కాదు. వేటగాడి బోనులో బుక్కి బుక్కిమంటూ నా మిగతా జీవితం అంతా గడిపేసేదాన్ని అని అందరికీ కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా వెళ్ళిపోయారు. మా యూట్యూబ్ ఛానల్లో కథలు మీకు నచ్చితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ ఇంకా తెలిసిన వారికి షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ని లైక్ చేయండి. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. ఇంకా మమ్మల్ని ఇలానే ప్రోత్సహిస్తూ ఉండండి. ఒక చిన్న ఊరిలో మిరపకాయ, ఉల్లిపాయ, ఉప్పు మంచి స్నేహితులుగా కలిసిమెలిసి ఒకే కిచెన్లో ఆడుకుంటూ సంతోషంగా ఉంటూ ఉండేవి. కానీ ఒకరోజు మిరపకాయ, ఉల్లిపాయ మరియు ఉప్పు ఎప్పుడూ లేని విధంగా ఒక గొడవకు గురయ్యాయి. వారందరూ ఒకదానితో ఒకటి గొడవ పడడం మొదలుపెట్టాయి. ఒకరోజు మిరపకాయ ఇలా అనింది, నేను లేకపోతే కూరలు అసలు రుచిగానే ఉండవు. అసలు కారం అనేది నాలుకకు తగలకపోతే ఎవరికీ ఇష్టం ఉండదు అని గొప్పలకు పోయింది. అది విన్న ఉల్లిపాయ కాస్త కోపంగా, ఓ అవునా, నన్ను తరిగినప్పుడు అందరూ ఏడుస్తారు, నేను లేకపోతే అసలు కూర రుచే ఉండదు అని అనింది. ఉప్పు దూరంగా ఉండి మిరపకాయ, ఉల్లిపాయ మాట్లాడుకునేది విని వాటితో నవ్వుతూ ఇలా అంది, మీరిద్దరు ఎంత గొప్పవారైనా సరే నేనే లేకపోతే కూర అసలు మధురంగా ఉండనే ఉండదు అని చెప్పింది. ఇలా ముగ్గురు వాదనలు పెట్టుకుంటూ ఉన్నారు. అదే సమయంలో బామ్మ వాళ్ళని చూసి నవ్వింది. మీరందరూ ప్రత్యేకమే, కానీ మీరంతా కలిసి ఉంటేనే కూర చాలా రుచిగా ఉంటుంది. ఏ ఒక్కరు ఒంటరిగా ఉన్నా ఎవరు ఏమీ ఆస్వాదించలేరు అని బామ్మ మిరపకాయ, ఉల్లిపాయ మరియు ఉప్పులతో చెప్పింది. దీంతో వారందరూ వాళ్ళ వాళ్ళ తప్పులు తెలుసుకుని నవ్వుకుంటూ మళ్ళీ కలిసిపోయారు. ఇక పైన ఎప్పుడూ కలిసే ఉంటామని నిర్ణయించుకున్నారు. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. ఇంకా మమ్మల్ని ఇలానే ప్రోత్సహిస్తూ ఉండండి. ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతని జీవితం సరళంగా కష్టాల మధ్య సాగేది. అతనికి ఒక చిన్న పొలం, ఒక పాత గుడిసె, ఒక ఆవు మాత్రమే ఉండేవి. రోజు తెల్లవారుజామున సూర్యుడు ఉదయించే లోపే లేచి పొలంలోకి వెళ్ళేవాడు. అక్కడ పొద్దంతా కష్టపడి పనిచేసి సాయంత్రం అవ్వగానే ఆవును చూసుకునేవాడు. ఆవుకు గడ్డి వేసి పాలు తీసి ఇంటికి తెచ్చేవాడు. ఆ పాలతోనే తన చిన్న కుటుంబం జీవనం సాగించేది. ఒకరోజు రాము పొలం నుండి ఇంటికి వచ్చేసరికి ఆవు అనారోగ్యంతో బాధపడుతూ కనిపించింది. అది బలహీనంగా గడ్డి తినకుండా పాలమున పడుకొని ఉంది. రాము దాని దగ్గరికి వెళ్ళి చూశాడు.
దానికి ఏదో జబ్బు సోకినట్లు అనిపించింది. ఔషధం ఇవ్వాలని అనుకున్నాడు. కానీ జేబులో ఒక్క రూపాయి కూడా లేదు. గ్రామంలో వైద్యుడు రావాలంటే డబ్బు కావాలి అని చెప్పాడు. అప్పుడు ఆవు లేకపోతే తన కుటుంబం ఆకలితో అలమటించాల్సి వస్తుందని భయపడ్డాడు. అప్పుడు తన చిన్న కూతురు లక్ష్మి ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా తండ్రి బాధను గమనించింది. ఆమెకు ఎనిమిదేళ్లే అయినా తన తండ్రి కష్టాన్ని అర్థం చేసుకుంది. ఆమె గదిలోకి వెళ్ళి తన చేతిలో చెక్క బొమ్మను తీసుకొచ్చి, అది ఆమెకు చాలా ఇష్టమైనది, తన తాతయ్య బహుమతిగా ఇచ్చింది. నాన్న, నేను దీన్ని అమ్మి డబ్బు తెస్తానని వెళ్ళిపోయింది. లక్ష్మి ఆ డబ్బుతో ఔషధం కొని ఇంటికి వచ్చింది. ఆవు ఆరోగ్యం బాగుపడింది.